మనము గొర్రెలు తీసుకునేటప్పుడు ఆ గొర్రెలకు పండ్లు ఉన్నాయా లేవా, ముసల్దా ఓసిదా, ఎన్ని ఈతల గొర్రె అని చెప్పి పూర్తిగా మనకు అవగాహన ఉండాలి. ఆ రైతుని అడిగి మనం తీసుకోవాలి. ఉత్తగానే గొర్రెలు తీసుకున్నాం, సాదుకుంటాం, పెద్ద అయితే అని మంచి మంచి పిల్లలు వేస్తాయని అది కరెక్ట్ కాదు. ఎవరైతే గొర్రెలు తీసుకుంటున్నారో కొత్తగా తీసుకునేటోళ్ళు కానీ, అనుభవం ఉన్న వాళ్ళు తీసుకునేటోళ్ళు కానీ, అటు సరే అనుభవం ఉన్న వాళ్ళు పనులు చూస్తారు, వాటి ఏజ్ ఎంత, నడి ఏజా, పెద్ద ఏజా, ముసల్దా, ఓసిదా, కొదమల, ఫస్ట్ ఈత, రెండో ఈత అని చెప్పి అన్నీ చూసుకుంటారు కదా. సరే, ఇప్పుడు మీకు ఎవరికైనా గొర్రెలు ఇట్లా మంచి గొర్రెలు, ఇప్పుడు మీకు 4 రకాల గొర్రెలు చూపిస్తాను. ఈ రైతు దగ్గర ఎప్పుడు ఉంటాయి. యంగ్ రైతు ఇతను, ఎప్పుడు వేరే రైతు కాంచి తెచ్చుకుంటాడు, ఈయన సాదుతుంటాడు, ఈయన కాంచి అమ్ముతుంటాడు. నిత్యం ఇతని దగ్గర గొర్రెలు ఉంటాయి, ఓన్లీ గొర్రెలు. ఇక మంచి సాదుకున్నానికి మంచి మంచి గొర్రెలు ఇస్తాడు. మీకు ఇష్టమైన ఇప్పుడు సపోజ్ ఒక 100 గొర్రెలు ఉన్నాయనుకోండి, ఆ 100 గొర్రెల ఒక 20 గుంజుకుంటా అంటే కూడా అట్లా కూడా తీసుకోవచ్చు. మంచి గొర్రెలను తీసుకుంటా అంటే దాని తగ్గట్టే రేట్ ఉంటుంది. కానీ ఇగో ఇట్లా ఇంకో రకం గొర్రెలు అంటే ఈయన చాలామంది నాకు ఇస్తుంటారు అక్కడ ఊర్లలో, చుట్టుపక్కల ఊర్లలో ఇతన్ని పిలిచి నా దగ్గర గొర్రెలు ఉన్నాయి జర తీసుకోవా, నాకు ఇబ్బంది ఉంది, కొద్దిగా పైసలు అవసరం ఉన్నాయని చెప్పి అన్నోళ్ళంతా ఇతని కాడ వచ్చి తీసుకొని పోతారు. పైసలు తీసుకొని అతనికి గొర్రెలు ఇచ్చిపోతుంటారు. ఇతను మాత్రం మంచి రైతులకు, మళ్ళీ ఎవరైనా సాదుకునే వాళ్ళకు తిరిగి అమ్ముకం చేస్తుంటాడు. యంగ్ రైతు. ఇతను వచ్చేసి సూర్యాపేట జిల్లా, అంటే తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ నల్గొండ నుంచి కొత్తగా ఏర్పడ్డ సూర్యాపేట జిల్లాలోని నడిగూడెం మండలం తెల్లబెల్లి అనే గ్రామానికి చెందిన గోపి, బడ్డేటి గోపి యాదవ్. ఈ గోపి యాదవ్ దగ్గర ఎప్పుడు అనునిత్యం సంవత్సరంలో 365 రోజులు ఇతని దగ్గర గొర్రెలు ఉంటూనే ఉంటాయి. పిల్లతరుల గొర్రెలు కానీ, గొర్రెలు కానీ, సూడి గొర్రెలు కానీ, మంచి ఇట్లా ఎర్ర గొర్రెలు, ఇట్లా దూర గొర్రెలు, మీకు కనిపిస్తున్న మంచి గొర్రెలు ఇతను దగ్గర ఉంటే మీకు డౌట్ ఉంటే అతని దగ్గరికి పోయి చూసినా ఏం లేదు, చూసి నచ్చితేనే తీసుకోండి, నచ్చకుంటే అవసరం లేదు అని చెప్పి కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇతని దగ్గర ఎప్పుడు గొర్రెలు ఉంటాయి. మీకు కావాల్సింటే అతనికి ఫోన్ చేయవచ్చు. ఆ ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. అతని ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను, వారికి ఫోన్ చేయవచ్చు. కానీ ఊరికనే చేయవద్దు, మీకు అవసరం ఉంటేనే ఫోన్ చేసి మేము వస్తున్నామండి, మీ లొకేషన్ పంపండి అని చెప్పి పంపవచ్చు. మంచి మీకు కరెక్ట్ ధరలో దొరకాలంటే ఇతని దగ్గరికి పోతేనే దొరుకుతాయి. పెద్దగా రేట్లు కూడా ఏం చెప్పడు అతను, మామూలు రేట్లకే ఇస్తాడు. అంటే సంతలల్లో ఉన్నదానికంటే చాలా తక్కువ రేట్లలో ఇస్తాడు. మాకు చూస్తారు కదా, మీ ఇంత మంచి గొర్రెలు ఉంటాయి అతని దగ్గర. ఇతని దగ్గర ఉన్న గొర్రెలే చాలామంది కొనుగోలు చేసిరు. ఇంకా ఇతని దగ్గర ఉంటూనే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కూడా. ఇప్పుడు ఈ గొర్రెలు వేరే రైతుకు కూడా కొన్ని ఇచ్చిండు, కొన్ని ఉన్నాయి, ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ గొర్రెలు కూడా, అంటే ఈ గొర్రెలు అయితే అమ్మకానికి పోయినాయి. ఈ చూపిస్తున్న అతని దగ్గర ఉన్న గొర్రెలు అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇట్లా ఇంత మంచి గొర్రెలు ఉంటాయి ఇతని దగ్గర. అతని నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఇతని పేరు బడ్డేటి గోపి యాదవ్, తెల్లబెల్లి గ్రామం, నడిగూడెం మండలం, సూర్యాపేట జిల్లా. సూర్యాపేట కొద్ది దూరంలోనే ఉంటుంది ఆ ఊరు. మీరు పోవచ్చు. ఆ ఊరికి మంచి రహదారి అంటే రోడ్డు మార్గం కూడా ఉన్నది. వారికి ఫోన్ చేసినట్టయితే పూర్తి వివరాలు ఇస్తారు. వారి ఫోన్ నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను.